హాయ్ అండి, welcome back to Jyothi Kitchen. ఇవాల్టి వీడియోలో మనం చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోలో తెలుసుకుందామండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. 2 నుంచి 3 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం చికెన్ ముక్కలు తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా పీసెస్లు కట్ చేసుకోవాలి, మీడియం పీసెస్. అందులో సాల్ట్ వేసుకుని కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు చికెన్ పీసెస్లకి మంచిగా కలిపేసుకోవాలండి. రెండింటికి కలిసేలాగా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఉడుకుతూ ఉంటుంది. అంత నెక్స్ట్ మనం ఇది ప్రిపేర్ చేసుకుందాం మసాలాలు. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయ్యాక మన దాల్చిన చెక్క, ఇలాంచి, లవంగాలు, మెంతులు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మెల్లిమెల్లిగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో జీలకర్ర ఉంటుంది కదండి, జీలకర్ర 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఆవాలు కూడా వేసేసుకోవాలండి. ఆవాలు 2 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసేసుకోవాలి. మనము వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తూ ఉండాలి. అలాగే ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ధనియా తీసుకుంటున్నానండి. నేను 2 కేజీ చికెన్స్కి సరిపోయేంత మసాలాలు నేను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీరు ఎంత చికెన్ ఉంటుందో దాన్ని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఈ మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా స్మెల్ వస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇంట్లో ఎప్పటికప్పుడు ఈ విధంగా మసాలాలు ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అలాగే ఫ్రై అయిపోయాక వేరే ప్లేట్లో తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే ఇంతకు ముందు మనం చికెన్ పెట్టాం కదండి, అది అలా ఉడుకుతూ ఉంటున్నప్పుడు చికెన్లకించి వాటర్ వస్తుందండి. ఈ విధంగా వాటర్ వస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, అంటుకోపోతుంది గిన్నెకి, కాబట్టి మనం కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. కలిసిన తర్వాత మనం మూత పెట్టేసి మొత్తం డ్రై అయ్యేదాకా ఉడకనించాలండి, ఉడకనివ్వాలి. ఈ విధంగా చూడండి, డ్రై మొత్తం చికెన్ పీసులు ఏంటనేది డ్రై అయిపోవాలి, అసలు వాటర్ అనేది ఉండకూడదండి. అప్పుడే మనకి బాగుంటుంది.
ఈ విధంగా మొత్తం డ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. అలాగే మరో పక్కన నేను ఆయిల్ హీట్ చేసుకున్నానండి. వేడి అయిపోయాయి. అందులో చాలా హీట్ అయిపోయిన తర్వాతనే మనం చికెన్ పీసులు అనేటివి అందులో వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసులు ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటామో అంత మంచిగా మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. ముక్కలు అనేటివి మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా కలర్ అనేది మంచిగా రావాలండి. ఈ విధంగా మెల్లిమెల్లిగా ఈ విధంగా మనం కలుపుకుంటూ అన్ని పీసెస్లకి ఫ్రై చేసేసుకోవాలండి. అలాగే నేను అన్ని పీసులు ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు అన్నిటినీ ఈ విధంగా ఫ్రై అయిపోయే తర్వాత మన ప్లేట్లో తీసుకొని వేరే పక్కన పెట్టుకుందామండి. బౌల్లో వేసుకున్నాను నేను. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇంతకుముందు మనం ఆయిల్లో ఫ్రై చేసాం కదండి, అదే ఆయిల్లో నేను 2 టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసుకున్నానండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఏంటంటే మనం ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా పెట్టుకోవాలంటే ఇదే మెయిన్. మనకి పచ్చళ్ళలోకి మనం బయట మార్కెట్లో దొరుకుతుంది కదండి, దానికంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి అనేది మనకి. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం చికెన్ పీసులు ఉంటాయి కదండి, అందులో వేసేసుకోవాలి అన్నిటికీ. ఈ విధంగా వేసేసుకొని మధ్య మధ్యలో ఈ విధంగా కలిపేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు మంచిగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలాన్ని మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం స్టవ్ గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లోనే చేసుకోవాలి, ఇప్పుడు బాగుంటుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి. మంచిగా చికెన్ పీసులకి మంచి కలిసేటట్టు కలిపేసుకోవాలండి అన్నిటినీ. దాని తర్వాత ఇప్పుడు కారం పొడి నేను చికెన్కి సరిపోయేంత తీసుకుంటున్నానండి. చాలామంది ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మీ ఇష్టం టేస్ట్ దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా సరిపోయేలాగా వేసేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకోవాలి అన్నిటికీ. కలిపేసుకున్న తర్వాత సాల్ట్ నేను 1 స్పూన్ తీసుకున్నానండి. ఇంతకుముందు మనం సాల్ట్ 1 స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు నేను 1 స్పూనే సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు అలాగే మంచిగా కలిపేసిన తర్వాత ఈ విధంగా మనకు వస్తుందండి పైన. అప్పుడు మనకి చికెన్ పీసులు అనేటివి రెడీ అయిపోయిందని అర్థము. ఈ విధంగా ఇప్పుడు కలిపేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మన స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అప్పటికి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చికెన్ అనేది మొత్తం నార్మల్ హీట్ అనేది అంతా ఉండకూడదు. అప్పుడే మనము నార్మల్ అయిన తర్వాత ఇప్పుడు లెమన్ వేసుకోవాలి. 1 లెమన్ వేసుకుంటే చికెన్ పిక్కల్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందనేది నాతో షేర్ చేయండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.